Hello friends, welcome back to our channel. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతూ ఉంటారు. కొంతమందికి ఉద్యోగం లేక వారి పిల్లలకు మంచి చదువు చదివించే స్థితిలో కూడా ఉండరు. చాలామంది మహిళలు జాబ్ చేయాలి అనుకుంటారు, కానీ వారికి బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఈ వీడియో గొప్ప స్ఫూర్తిని తీస్తోంది. ఈ వీడియోలో ప్యాకింగ్ జాబ్ చేసి నెలకు కొన్ని వేల వరకు సంపాదించవచ్చు. ఈ జాబ్ కోసం ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. అసలు జాబ్ ఏంటి, ఏం చేయాలి, అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి అనే పూర్తి వివరాలు మీకు అందించాం. ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు పచ్చళ్ళు నిల్వ ఉంచే జార్లను ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఇవి గ్లాస్ జార్స్ కాబట్టి చాలా జాగ్రత్తగా ప్యాక్ చేయాల్సి ఉంటుంది. వీటికి కావాల్సిన పూర్తి మెటీరియల్ను కంపెనీ వాళ్ళు పంపుతారు. ముందుగా ఈ గ్లాస్ జార్స్ని చిన్న కాటన్ బాక్స్లో పెట్టాలి. తర్వాత ఆ కాటన్ బాక్స్ పైనుండి కంపెనీకి సంబంధించిన కవర్ను వేయాలి. తర్వాత కంపెనీకి సంబంధించిన బ్రాండ్ లేబుల్ను అతికించి పూర్తిగా ప్యాక్ చేసేయాలి. ఈ ప్యాకింగ్ ప్రాసెస్లో ఎటువంటి డ్యామేజ్ చేయకూడదు. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేవు. ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేయొచ్చు. మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి. ఇందులో సెలక్షన్ ప్రాసెస్ని చూసుకున్నట్లయితే మీ అప్లికేషన్ ఫామ్లో రెజ్యూమ్, డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఇంటర్వ్యూ ద్వారా మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. దీనికి డైలీ పేమెంట్ కూడా ఇస్తున్నారు. ఈ జాబ్ కోసం గూగుల్ వెబ్సైట్లో తెలుగు కౌంట్ డౌన్ అని టైప్ చేస్తే చాలా జాబ్స్ అందులో వస్తాయి. అలాగే ఈ జాబ్ గురించి కూడా ఉంటుంది. ఈ జాబ్ పైన క్లిక్ చేశాక ఫస్ట్ మీ పేరు, తర్వాత మీ phone number, email I D, apply చేస్తున్న డేట్ ఎంటర్ చేయాలి. తర్వాత తండ్రి పేరు, క్వాలిఫికేషన్ అన్నీ కూడా ఎంటర్ చేయాలి. మీది ఏ స్టేట్ అనేది ఎంటర్ చేయాలి. ఈ జాబ్ని పార్ట్ టైం చేస్తారా, ఫుల్ టైం చేస్తారా అనేది కూడా అక్కడ ఎంటర్ చేయాలి. ఇంకా లేట్ ఎందుకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకోసారి డీటెయిల్స్ మొత్తం తెలుసుకుని వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.